నమస్తే. తీగలాగితే డొంక కదిలింది అనే శీర్షికతో వచ్చినటువంటి టీకేఆర్ కళాశాల, తీగల కృష్ణారెడ్డి కళాశాల అక్రమంగా ఫీజుల దోపిడీ పైన వచ్చినటువంటి ఆర్టికల్ చూసినట్టయితే, కళాశాల అదనపు ఫీజుల వసూలు రంగంలోకి ప్రభుత్వ శాఖ, అక్రమ ఫీజు వసూళ్లపై బీసీ వెల్ఫేర్ నోటీసులు జారీ. ప్రైవేట్ పాలిటెక్నిక్ కళాశాలలకు ప్రభుత్వం నిర్ధారించిన వార్షిక ట్యూషన్ ఫీజు 39,000. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు పూర్తి ఫీజు 39,000 ప్రభుత్వమే చెల్లిస్తుంది. బీసీ, ఓసీ వర్గాల విద్యార్థులకు ప్రభుత్వం 14,900 మాత్రమే రీఎంబర్స్మెంట్ చేస్తుంది. బీసీ, ఓసీ విద్యార్థులు కళాశాలకు చెల్లించాల్సిన వ్యత్యాసము 24,100 మాత్రమే. టీకేఆర్ కళాశాల యాజమాన్యం నిబంధనలకు విరుద్ధంగా ప్రతి విద్యార్థి నుంచి అదనంగా 12,500 వసూలు చేస్తుంది. అక్రమంగా వసూలు చేసిన ఫీజును విద్యార్థులకు తిరిగి ఇప్పించాలని విద్యార్థి తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన వచ్చినటువంటి ఆర్టికల్ మనం ఒకసారి చూసినట్టయితే, కళాశాల అదనపు ఫీజుల వసూలు రంగంలోకి ప్రభుత్వ శాఖ. హైదరాబాద్లోని తీగల కృష్ణారెడ్డి పాలిటెక్నిక్ కళాశాల ప్రభుత్వ నిబంధనలకు, హైకోర్టు అధికారాలను ఉల్లంఘించి బీసీ, ఓసీ విద్యార్థుల నుంచి అక్రమంగా అదనపు ఫీజులు వసూలు చేస్తుందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం పాలిటెక్నిక్ ట్యూషన్ ఫీజును వార్షికంగా 39,000గా నిర్ణయించింది. ఓసీ, బీసీ విద్యార్థులకు ప్రభుత్వము 14,900 రియంబర్స్మెంట్ చేస్తుంది. కాబట్టి విద్యార్థులు చెల్లించాల్సింది కేవలం 24,100 మాత్రమే. విద్యార్థుల నుండి కళాశాల యాజమాన్యం 12,500 రూపాయలు వసూలు చేస్తున్న విషయంపై బీసీ వెల్ఫేర్ రంగారెడ్డి జిల్లా డిప్యూటీ డైరెక్టర్ విద్యా సంవత్సరం 2023-24, 24-25, 25-26 విద్యార్థుల నుంచి తీసుకున్న ఫీజుల వివరాలు తెలపాల్సిందిగా టీకేఆర్ కళాశాలకు నోటీసులు జారీ చేశారు. కళాశాల దోపిడీ. టీకేఆర్ కళాశాల యాజమాన్యం మాత్రం విద్యార్థుల నుంచి 36,600 వసూలు చేస్తుంది. ఇవి ప్రతి విద్యార్థిపై అదనంగా 12,500 భారం మోపుతుంది. ఈ ఫీజుకు దోపిడీపై ఆదాబ్ హైదరాబాద్ పత్రికలో వచ్చిన కథనంతో స్పందించిన రంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ శాఖ కళాశాల యాజమాన్యానికి నోటీసులు జారీ చేసి ఫీజుకు వసూళ్లపై తక్షణమే వివరణ ఇవ్వాలని ఆదేశించింది. అక్రమంగా వసూలు చేసిన ఫీజుకు విద్యార్థులకు తిరిగి చెల్లించాలని, కళాశాల యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ఈ తీగలాగితే డొంక కదిలింది అనే టీకేఆర్ కళాశాలలో ఒక పక్కన అధ్యాపకులకు జీతాలు వేసి తిరిగి తీసుకోవడం ఒక ఎత్తు అయితే, విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేస్తున్నటువంటి ఫీజులను మరొక ఎత్తు.
ఇది వసూళ్ల పర్వమే తప్పితే విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య అందించే అవకాశం ఎక్కడ కూడా కనపడడం లేదు. ఓన్లీ ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి TKR కళాశాల పైన ఆయా శాఖలు స్పందించి తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటి కళాశాలలపైన తక్షణమే చర్య తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు కంటే అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి సంస్థలపైన ఖచ్చితమైనటువంటి చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం.